దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునే నా మదిలో కోరుతా. దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునే నా మదిలో కోరుతా.
Good morning church. 2021 September 11. ఈనాటి ధ్యానం సంఖ్యాకాండం 20వ అధ్యాయం. మిర్యాము మరణం, ఇశ్రాయేలీలు నీటి కోసం గొనగడం, దేవుడు మోషే అహరోనులపై కోపగించుకోవడం, అహరోను మరణం వంటి విషయాలు ఈ అధ్యాయంలో చూస్తాం. ఇశ్రాయేలీలు కాదేషులో దిగినప్పుడు నీటి కోసం మోషే అహరోనులకు విరోధముగా పోగయ్యారు. మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారములో దేవుని ఎదుట సాగిలపడినప్పుడు దేవుడు మోషేకు ఒక బండను చూపించి దానితో మాట్లాడు, నీళ్లొస్తాయి అని చెప్పాడు. అయితే మోషే అహరోనులు దేవుడు చెప్పింది చేయకుండా 2 మార్లు ఆ బండను కొట్టారు. నీళ్లైతే వచ్చాయి, కాని ఒక ప్రక్క ప్రజలందరూ ఆనందాల్లో తేలియాడుతుంటే ఇంకో ప్రక్క దేవుడు మోషే అహరోనులను పిలిచి, నేను చెప్పినట్లు చేయలేదు కాబట్టి మీరు వాగ్దాన భూమిలోనికి ఈ ప్రజలను తోడుకొని పోరు అని చెప్పాడు. ఈ సంభాషణలో మోషే అహరోనులు చేసిన తప్పేంటో దేవుడు స్పష్టం చేస్తున్నాడు. 12వ వచనంలో, మీరు ఇశ్రాయేలీల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించునట్లు నన్ను నమ్ముకొనకపోయిరి అని అంటున్నాడు. ప్రియ దేవుని సంగమా, మోషే అహరోనులు నాయకులు, నడిపించేవారు. నాయకుల నుండి నడిపించేవారి దగ్గర నుండి దేవుడు ఆశిస్తున్న విషయం ఆయన పరిశుద్ధత సన్మానించబడాలి. దానికోసం చేయవలసింది ఆయన్ను నమ్ముకోవాలి. మనందరం నాయకులమే. రకరకాల రంగాలలో రకరకాల నాయకత్వము నడిపించే వారంగా ఉన్నవారమే.
తల్లిదండ్రులు కుటుంబానికి నాయకులు. పనిచేసే కార్యాలయాలలో మనందరం నాయకులుగా ఉంటాం. అయితే దేవుడు మన దగ్గర నుండి ఆశించేది ఏంటి? తల్లిదండ్రులైతే పిల్లల ముందు, భర్త భార్య ముందు, భార్య భర్త ముందు, కార్యాలయాలలో, సంఘంలో, సమాజములో, ఇతరుల ముందు దేవుని పరిశుద్ధతను సన్మానించాలి. దేవుని పరిశుద్ధతను సన్మానించినట్లు ఆయనను నమ్ముకోవాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ సంఘముగా మరి ఒక ఉదయం మీ వైపు చూస్తూ ఉన్నాం. మా ప్రభువా, ఇశ్రాయేలీలు నీటి కోసం సణిగినప్పుడు, గొణిగినప్పుడు, మోషే అహరోనులు నీ దగ్గరకు వచ్చి మొరపెట్టినప్పుడు మీరు సూచించినట్లుగా చేయకుండగా వారు బండను కొట్టినప్పుడు వారిని పిలిచి మీరు మాట్లాడిన మాట ఈరోజు మాకు పాఠం. మా ప్రభువా, వారిలాగానే మేము కూడా మా మా కుటుంబాలలో, మేము పనిచేసే కార్యాలయాలలో, సంఘములో, సమాజములో, అనేకమైన రంగాలలో నాయకులుగా నడిపించేవారుగా ఉంటూ ఉన్నాం. మా దగ్గర నుండి మీరు ఆశించేది మీ పరిశుద్ధతను సన్మానించటం, దానికోసం మీ మీద ఆధారపడటం, మీరు నడిపించే రీతిగా నడవడం. మా ప్రభువా, అలాంటి జీవిత విధానానికి మమ్మల్ని చేర్చి మా నాయకత్వము, మా నడిపించే విధానము మీ పరిశుద్ధతను సన్మానించే రీతిగా తల్లిదండ్రులంగా, భర్తలంగా, భార్యలముగా, సంఘములో, సమాజములో నాయకులముగా మేమందరము నీకు సాక్షులుగా, నీ బిడ్డలముగా ఉండుటకు సహాయము చేయమని మమ్ముల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములు అడిగి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు, ఆశీర్వాదాలు సంఘములోని ప్రతి కుటుంబమునకును, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికిని సదాకాలము తోడైండునుగాక. ఆమెన్.
దైవవాక్యం జీవవాక్యం అనుదినంబు చదువుతా. దైవవాక్యం జీవవాక్యం అనుదినంబు చదువుతా. ప్రభువు మాట నాదు బాట విభునితో మాట్లాడుతా. ప్రభువు మాట నాదు బాట విభునితో మాట్లాడుతా. దినదినంబు యేసుకు దగ్గర.